హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel C S tailoring channel. Square neck వేస్తున్నానండి. నెక్ డిజైన్ స్క్వేర్ నెక్ సింపుల్గా ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. స్క్వేర్ నెక్ ముందే పైన ఎప్పుడైనా స్క్వేర్ నెక్ పైన నెక్ టూ అండ్ హాఫ్ తీసామనుకోండి, కింద టూ ఇంచెస్ ఒక పావు ఇంచు తీసేస్తే అది నీట్ చక్కగా గ్లాస్ మోడల్లో వస్తుంది. మొత్తం డబ్బా షేపులాగా అటు ఇటు కావాలి అంటే పైన ఎంత తీస్తామో కింద కూడా అంతే తీయాలి. రెండున్నర తీస్తే కింద కూడా రెండున్నర తీయాలి నెక్ డీపు. దీనికి స్ట్రైట్ ముక్కలు తీసుకోవాలండి, క్రాస్ ముక్కలు పనికిరావు. చూసారు సాగట్లేదు, అట్లా స్ట్రైట్ ముక్కలు తీసుకోవాలి. స్ట్రైట్ ముక్కలు తీసుకొని స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. ఇది కుట్టినాక ఒక వన్ సైడ్ కూడా కొంచెం సన్నగా కూర క్లాత్ కొంచెం మడత పెట్టి కుట్టాలి. కార్నర్స్ అంతా చూపిస్తాను, చూస్తూ ఉండండి, మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. ఏమైనా టిప్స్ లాంటి మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను చూడండి. అక్కడ కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే దారం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే మీకు నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ కూడా మీకు నీట్గా వస్తుంది అన్నమాట. అగోండి చూసారా, సన్నగా ఒక్క పావు కన్నా కొంచెంతో తీసుకోవాలి. ఒకటి పావు తీసుకున్నాం అనుకోండి, పావించి మడతలోకి సరిపోతుంది. కుట్టేటప్పటికి ఒక పావించి వెళ్తుంది, మిగతాది ఒక ముప్పావు ఇంచు వరకు ముక్క మిగిలితే సరిపోతుంది, అట్లా నీట్గా వస్తుంది. వన్ ఇంచ్ తీసుకుంటే మరి సన్నగా అయిపోతుంది, అందుకని ఒకటి పావు ఇంచు వెడల్పులో తీసుకోండి క్లాత్ని. క్లాత్ వెడల్పు మాట. పావించి అటు కుడతాం, పావించి పావించి ఇటు కుడతాము. ముప్పావు ఇంచు కరెక్ట్ స్క్వేర్ బద్ద ఎట్లా ఉంటుందో స్క్వేర్ నీట్గా వస్తుంది. ఆ స్క్వేర్ షేప్. స్క్వేర్ నెక్ ఎప్పుడైనా సరే కుట్టినాక కూడా హెమ్మింగ్ చేసేటప్పుడు మూలలు కరెక్ట్గా చేస్తేనే దానికి నీట్గా ఉంటుంది. మూలలు సరిగ్గా హెమ్మింగ్ చేయకుండా ఆ ప్లేస్లో ఆ మూల ఉండే ప్లేస్లో రౌండ్ చేస్తామనుకోండి, ఇంకా అంత నీట్గా అనిపించదు. చూడండి అట్లా కుట్టుకోవడమే వన్ సైడ్ ఒక పావు ఇంచులో. సేమ్ నెక్ మామూలు నెక్ కన్నా ఇది కొంచెం డి వేరుగా ఉంటుంది. ఇది కొత్త వారి కోసం మాత్రమే అర్థమవుతుంది, పాత వాళ్ళకి ఆల్రెడీ వచ్చేసే ఉంటుంది కదా. కొత్తగా నేర్చుకుంటున్నారు అనుకున్న వాళ్ళు చిన్న చిన్న టిప్స్ మాట అంతే, నెక్కలు ఎట్లా వేయాలి అని. కొంతమందికి రావు కూడానా స్క్వేర్ నెక్ ఎట్లా వేయాలి అని.
చూసారా మూల ఉంది కదా, స్క్వేర్ తిప్పుకుంటాం కదా, అక్కడ మెయిన్ అదే ఇంపార్టెంట్. ఆ ప్లేస్లో కరెక్ట్గా ఇలా రావాలి. ఎప్పుడైనా స్ట్రైట్ నెక్ మనం రౌండ్కి వేసినప్పుడు తిరగదు కదా, రౌండ్ నెక్ అనుకోండి తిరగ తిరగదు కదా. ఆ ప్లేస్లో మనం ఆ ముక్కను తీసుకుని అవతల వైపు పెడతాం కదా, అట్లా పెడితే సరిపోతుంది. సూది కిందకి దింపాలి ఆ కొన దగ్గర, స్క్వేర్ దగ్గర. మళ్ళీ స్ట్రైట్గా రావాలి. మీకు అర్థం కాకపోతే ఒక జూమ్ చేసైనా చూడండి. ఆ ప్లేస్ వచ్చినప్పటికీ కరెక్ట్గా ముక్క అనేది మనం మలచాలన్నమాట ఇటు సైడ్. మనం బ్యాక్ సైడ్ పట్టీ వెయ్యాలన్నా సరే ఇదే ముక్కను రివర్స్ చేసి పట్టీ, ఇప్పుడు బోర్డర్స్ ఉన్నాయనుకోండి, బోర్డర్స్ వేయాలనుకున్నారనుకోండి, ఇట్లాగే వేసినా వేయొచ్చు, బాగానే ఉంటుంది ఇలా కూడా. ఇట్లా మొత్తం కుట్టేసేయాలి. అక్కడ కట్ పెట్టాలి. కట్ పెట్టకపోతే అసలు మీకు ముక్కు తిరగదు, నీట్గా రాదు కూడా ఫినిషింగ్ అనేది. అక్కడ కొంచెం లెగుస్తూ వస్తుంది. మీరు ఎంత చక్కగా కట్ పెడతారో ఆ కట్ అనేది, ఆ కటింగ్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్. అలా గీరుకుని పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఏమైనా ఉన్నా సరే ఇటువైపుకి వచ్చేస్తుంది, అంత నీట్గా అనిపించదు అటువైపుకి వచ్చిందంటే. ఇలా కూడా వేసుకోవచ్చు, పై కుట్టు ఇలా కూడా వేసుకోవచ్చు. కుట్టు కనపడకుండా ఉండాలంటే నేను ఇట్లా వేస్తాను అనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక్కడ అక్కడ మనం క్లాత్ ఎక్స్ట్రా పెట్టాం కదా, దాన్ని గట్టిగా లాగి అప్పుడు తిప్పాలి. అది పట్టుకున్నాను చూసారు కదా, అదిగోండి చూడండి ఎంత గట్టిగా పట్టుకున్నాను. అది పట్టుకోకపోతే మీకు ఇవతల సైడ్ వచ్చేసి అంత నీట్గా ఉండదన్నమాట. అది ఎంతవరకు కొన షేప్ గట్టిగా లాగుతామో స్క్వేర్ నెక్ మీకు అంత నీట్గా వస్తుంది. ఇప్పుడు కావాలంటే హెమ్మింగ్ చే కొంతమంది హెమ్మింగ్ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగ హెమ్మింగ్ చేసి ఇచ్చేయండి. ఇలా కుట్టి ఇవ్వండి. కుట్టిస్తే వాళ్ళు ఇచ్చే, మీరు చెప్పండి ఆల్రెడీ కొన దగ్గర మాత్రం షేప్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు మీకు కరెక్ట్గా నీట్గా ఉంటుంది. కుట్టు పెద్ద కుట్టు పెట్టానమాట, మన తర్వాత ఇప్పుకోవడానికి పనికొస్తుంది కదా, అందుకని పెద్ద కుట్టు పెట్టాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా నీట్గా అక్కడ ఫోల్డింగ్ చేయాలి.
అంతేనండి, ఇంకా అయిపోయినట్టే. ఇంకా స్క్వేర్ నెక్ చాలా సింపుల్గా వేసాం చూసారా. ఇలా స్క్వేర్ నెక్ ఎవరైనా సింపుల్గా వేసుకోవచ్చు. చూసారా నీట్గా వచ్చింది కదా, అక్కడ షేప్ మీకు కనపడుతుందా? స్క్వేర్ ఎంత నీట్గా వచ్చిందో, మూలలు కూడా ఎక్కడ నీట్గా అదే ఉగ్గు రాకుండా నీట్గా వచ్చింది, ఫోల్డింగ్స్ ఎక్కడ రాకుండా. చూసారు కదా నీట్గా వచ్చింది. ప్లీజ్ లైక్ అయితే రావట్లేదండి, లైక్స్ ఇవ్వండి ప్లీజ్. ఇంకా డాట్స్ వేసేసుకుని ఈ బ్యాక్ సైడ్ది మనకి అయిపోయినట్టు అవుతుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ నెక్కలు ఇవన్నీ కామన్ కదా, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చెప్తూ ఉంటాను, విడివిడిగా చూస్తూ ఉండండి. నేను గమ్ముతో అంటించేసానండి, అందుకని చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. కాటన్ది గమ్ముతో అంటించామనుకోండి ఇంకా నీట్గా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇది చాలా పెద్ద సైజులు కుడుతున్నవన్నీ, అది చాలా బ్లౌజులు ఇచ్చారు, ఒక ఇరవై బ్లౌజుల వరకు ఇచ్చారన్నమాట. అందుకనే వాళ్ళవే కంప్లీట్ అవడానికి చాలా టైం పట్టేస్తుంది. అందుకే ఈ మధ్యన వీడియోస్ కూడా తగ్గించాను. వీడియోస్ కంటిన్యూ వీడియో చేద్దామంటేనే కుదరట్లేదు. సీజన్ కదా ఇప్పుడు, పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఫుల్ బిజీగా ఉంది మొత్తం. కింద నడుం పట్టి వేసేసి వేస్తే ఇంక అయిపోయినట్టే. ఇంకా మీకు ఫ్రాక్స్ చెప్దాం అనుకుంటున్నాను, అట్లాగే టైం సరిపోవట్లేదండి, వీడియో తీయడం సరిపోవట్లేదు మెయిన్. ఇక నుంచి కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నాను, మరి ఎట్లా ఉంటుందో చూడాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ పెడతాను ఇంకా, ఒకవేళ మీరు చేశారనుకోండి అప్పుడు నాకు వీడియో చేసే పని లేకుండా ఉంటుంది. లైవ్ పెట్టామనుకోండి కంటిన్యూగా లైవ్ చూస్తూ ఉంటారు కదా. అంతేనండి, ఇంకా అయిపోయింది బ్లౌజు. ఓకేనా, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవడమే, ఇంకా ఇంకా అన్నీ అయిపోయినట్టే. అలా వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోండి.